జై పద్మశాలి, జై జై పద్మశాలి. నేను పద్మశాలి బిడ్డను. పద్మశాలి కులస్తులకు నేను ఒక విన్నపం చేసుకుంటున్నా. ఎందుకంటే మన తెలంగాణ లోపల వాసాల లక్ష్మీనారాయణ నేత గారు, అన్నగారు తెలంగాణ పద్మశాలి జేఏసీ ఛానల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనే పద్మశాలి జేఏసీ పెట్టిన నుంచి వెళ్ళి మనకు ఎంతో మన పద్మశాలీలకు గౌరవం దక్కింది. దాన్ని అణగదొక్కేటందుకు, పద్మశాలీలను అణగదొక్కేటందుకు కేసీఆర్ సారు సారు మీకు నమస్కారం సారు, కెటిఆర్ సారు. ఎందుకనంటే పద్మశాలీలను అణగదొక్కేటందుకు మా పద్మశాలీలు అంటే అంతా మీకు చులకనగా అనిపిస్తుంది సారు, కానీ అది మీకు సబాబు కాదు. ఇలా కేసులను పెట్టి భయపెట్టించి అణగదొక్కే ప్రయత్నం చేస్తుర్రు, అది ఎప్పటికీ మీకు సబాబు కాదు. ఇలా నేను మహారాష్ట్రలోని bhiwandi లోపల ఉంటా, నా పేరు కుసుమ సత్యనారాయణ. మీకు ఒక వీడియో చూపెడతా. ఇలా మా పద్మశాలీలకు మా పద్మశాలీల ఓట్లతోటి మీరు అధికారంలోకి వచ్చిర్రు అన్నప్పుడు మా పద్మశాలీలను మీరు వేరే రాష్ట్రాలకు వలస పోకుండా చేస్తానన్నారు. ఇలా మేము ఇంకా ఇక్కడనే ఇక్కిపోయినాం.
मेरा नाम कुसुमा सत्यनारायण नेता है। मैं यही कारखाने में सोलह सत्रह साल से काम करता है। देखो, ये लूम बंगाल में बीच बेच रहा है।
ఇలా మా పరిస్థితులు ఇక్కడ కూడా గట్టినే ఉన్నాయి. మీ అయ్య బరాబరి ఉన్నట్టుంటే, మీ పదేళ్ల పరిపాలన బరాబరి ఉన్నట్టుంటే ఇవాళ మా సాంచలు ఇట్లా అమ్ముడు పోతుండేనా? ఇగో మా సాంచలో వీడియో మీరు చూడాలి, చూసి మరి మనం పద్మశాలీలకు ఏం చేసినామన్నది మీకు అర్థమవుతుంది. అయితే ఇంకొకటి ఏంది అని అంటే, ఇలా మా పద్మశాలీల కొరకు మేము ఒక ఛానల్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాసాల లక్ష్మీనారాయణ నేత అన్నగారు, మీరు ఆ ఛానల్ మీద అవరు వాసాల లక్ష్మీనారాయణ నేత అన్నగారి మీద కూడా మీరు కేసులు పెట్టి అనగదొక్కే ప్రయత్నం చేస్తుర్రు. అది మీకు సబాబు కాదు. కెటిఆర్ సారు మీకు ఇదివరకే రుచి చూపెట్టిర్రు మన siricilla లోపల పద్మశాలీలు ఏంటిదన్నది. మీరు ఇదివరకు శాలో లేంద్ర పెద్దూరు తాళాల ఏ కళ్ళు కూర గూడాలకు ఉంటే అయిపోయా, వాళ్ళు అన్ని రాజకీయాలు చేస్తారని చెప్పి మాట్లాడినావు,
ఆదివారం వచ్చిందంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళ్ళల్లో కానీ సారంపల్లి తాళ్ళల్లో కానీ దొరుకుతారు. అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటుంది, చికెన్ గుడాలు మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరు అక్కడ కూర్చొని.
అన్ని రాజకీయాలు చేస్తారని చెప్పి మాట్లాడినావు. కానీ మాట్లాడినా కానీ దానికి ఫలితంగా కూడా మీకు అప్పుడు ఆ ఎలక్షన్లలో కొద్దిగా గుబులు పుట్టింది, అయ్యో నేను ఓడిపోతున్నా కావచ్చు అన్న భయాన్ని చూపెట్టినాము. కానీ ఇప్పుడు గిట్ట నువ్వు ఈ కేసులకు నీకు ఏం సంబంధం లేకపోతే మీడియా మిత్రులను పిలిచి వాళ్ళ ముంగట నేను దానికి కేసులకు నాకేం సంబంధం లేదు అని చెప్పి ఒప్పుకునేదాకా మాత్రం నేను మిమ్మల్ని మా పద్మశాలి ప్రతి మిత్రుడు తెలంగాణ పద్మశాలి జేఏసీకి టీంకు సపోర్ట్గా ఉండి మేము కొట్లాడతాం. నీ మీద ఇంకా దేని గురించి అయినా కానీ మేము పోవటానికి సిద్ధంగా ఉన్నాం. ఇలా నేను మహారాష్ట్రలో ఉన్నా కానీ అవసరం అనుకుంటే నీ మీద మీ దగ్గరికి కొట్లాడేటందుకు మేము కూడా తెలంగాణకు వస్తాం. అట్లా అనుకోకు, చాలుళ్ళు అంటే ఏ మాటలు అంటారు పీకుతారు అని చెప్పి అనుకోకు. కేసీఆర్ కేసీఆర్ సారు కెటిఆర్ సారు మీరు ఎందుకనంటే మీరు పెద్దలు, గౌరవంతో మీకు చెప్తున్నాం. మీరు మమ్ము వాసాల లచ్చన్నను తలిగేదే లేకుండే తలిగినరు, తలిగిన దానికి కూడా మీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాం. దానికి నాకు ఏం సంబంధం లేదు అని చెప్పి మీరు మీడియా మీడియా మిత్రుల ముంగట ఒప్పుకుంటే మేము మా పద్మశాలీలం కూడా మీకు సపోర్ట్గానే ఉంటాం, ఉండమని అంటాం, ఉండమని అనం. లేకపోతే మాత్రం రాబోయే రోజులలో ఇప్పుడు మన మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఇక మీ ఎలక్షన్లు అంటే ఇంకా మూడేళ్ళని అర్థం కావాలి, అది వరకు ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో చూద్దాం. కానీ ఇప్పుడైతే రాబోయే రోజులలో మీరు మండల ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లలో మాత్రం రుచి చూపెట్టుడు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తాం. కాకపోతే మాత్రం మీరు దీన్ని అర్థం చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నా. మీరు ఆ కేసులు పెట్టించిన వ్యక్తి, కేసులు పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మేము మాట్లాడుకుంటాం. నీకు సంబంధం లేదు అని నువ్వు ఒప్పుకున్నాక, ఆ కేసులతోటి నాకేం సంబంధం లేదని చెప్పి నువ్వు ఒప్పుకున్నాక ఆయన సంగతి ఆయన సంగతి చూస్తాం. పద్మశాలి కుల బాంధవులకు చేతులు జోడించి జోడుతున్నా, మన జేఏసీ టీం ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చూడాలి. ఎందుకనంటే మన పద్మశాలి జనాభా ఇంతగానో ఉన్నది. మనం సబ్స్క్రైబ్ చేసుకొని పద్మశాలి జేఏసీ టీంకు మనం సపోర్ట్గా ఉండి వాసాల లక్షణను ముందుగా ఉండి మనం వెనుక ఉండి ఇంత మనకు తోచినంత ఏది ఇచ్చినా సరే కానీ తోచినంత ఐదు కానీ పది కానీ ఏదైనా కానీ ఇచ్చి మనం అన్నకు అండగా నిల్చుండి ఇటువంటి నాయకులను, రాజకీయ నాయకులను పోరాడేటందుకు మనం ముందుగా ఉందాం. మన పద్మశాలిలు అంటే ఏంటిదో మన పద్మశాలిల పౌరుషాన్ని చూపెడదాం. జై పద్మశాలి, జై జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ.
అందుకోసం మనం బిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ భిక్ష మనకు అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే కాదు, మొత్తం రాజకీయ ప్రపంచం.